రోజినామ సంవత్సరంలో ధనుసు రాసి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను చివరిలో కందాయ ఫలాలు ఫలితాలు కూడా చూడవచ్చు అందరికీ నమస్కారం లక్కరాజు మురళీధర్ రావు అండ్ రెమెడీస్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి ఓం శ్రీ గురుభ్యో పివనమహా ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం ఈ ముందుగా అందరికీ శ్రీ క్రోధిరామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఈ క్రోజినామ సంవత్సరం ఆ సుఖ సంతోషాలతో గడిచిపోవాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ వివరాల్లోకి వెళ్తున్నాను ఈ క్రోధినామ సంవత్సరంలో ధనుసు రాశి వారి యొక్క గోచార ఫల ఎలా ఉంటాయో పరిశీలిస్తే ముఖ్యంగా ఇది ధనుసు రాశిలో జన్మించిన వారు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పూర్వశాడ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మరియు ఉత్తరా ఒకటో పాత వారు జన్మించు జన్మిస్తూ ఉంటారు వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏయో బాబీ మూల వారికి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే పూర్వషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి బూద బాడ అనే అక్షరాలు అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి బే అనే అక్షరం ఉత్తరాషాఢ ఉత్తపాదం కాబట్టి బే అనే ఒక నక్షత్రం వస్తుంది ఇవి ధనుసు రాశిలో ఉండే అక్షరాలు ఈ అక్షరాలతో ఎవరి అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ధనుసు రాశికి చెందిన వారే ఉంటారు ఇక వివరాలకు వెళ్తే ధ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఈ క్రోధిరామ సంవత్సరంలో ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజ్యభుజం ఏడు అవమానం ఐదుగా ఉంది ఈ ధనుసు రాశి వారికి ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాలుగు వరకు గురువు పంచమ స్థానం ఐదవ ఇంటో సువర్ణమూర్తిగా కొంత శుభ్రతాలను ఇస్తాడు తర్వాత రైతమూర్తిగా తర్వాత స్థానంలో రైతమూర్తిగాను చనీశ్వరుడు సంవత్సరం అంతా తృతీయ స్థానం ముందు లోహమూర్తి గాను రాహుకేతులు సంవత్సరం ఆరంభం నుండి ఈ సంవత్సరం అంతా కూడా చతుర్థ రాజ్యస్థానంలో సువర్ణమూర్తులు గాను స్థితి పొంది ఉన్నారు సంచరిస్తూ ఉంటారు ఆరోగ్యం బాగుంటుంది గతంలో జరిగిన దానికి నిరాశ చెందకుండా ధైర్యంతో వ్యవహరించడం వల్ల ముందు కాలంలో వచ్చే పనులన్నీ కూడా సాఫీగా సాగిపోతాయి అలాగే వృత్తి ఉద్యోగాల్లో బలం పెరుగుతుంది సంతానం కలిసి రావడం చేత కార్యనిర్వహణ చేయడం ఇతరులకు తర్వాత సహాయం చేయడం ఈ రాశి వారి యొక్క ప్రాథమిక లక్ష్యంగా ఉంటుంది షష్టస్థానం గురువు కొంత మానసిక క్షోభను కలిగిస్తాడు కానీ శత్రుభయాన్ని పోగొడతాడు అక్టోబర్ నుండి జనవరిలో షష్ట రాశి అందు గురుడు వక్రస్థానం వక్రించడం వల్ల ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి వీరికి సంవత్సర ప్రారంభంలో మూడవ స్థానం అందు కుజుడు ధైర్యాన్ని ఉత్సాహాన్ని ధనలాభాన్ని సుఖాన్ని ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాడు అలాగే ఈ కుంభరాశిలో శనిశ్వరుడు కూడా స్వస్థానం పొందడం వల్ల అతను సబుద్ధి చే అన్ని కార్యాలు సత్సంబంధాలు ధైర్యాన్ని సూచిస్తుంది అంటే శని భగవాన్ యొక్క బలం కూడా అనుగ్రహం కూడా ఉంది కాబట్టి ఈ రాశి వారికి వీళ్ళంతా ధైర్యంగా ముందుకు వెళ్ళి పనులు చేసుకోగలుగుతారు సంవత్సర ఆరంభంలో సమస్యల్లో కొంత సోదరులతో సత్సంబంధాలు ధైర్యాన్ని సూచిస్తాయి సంవత్సర ఆరంభంలో సమస్యలు ఉన్నప్పటికీ కూడా సోదలేక యొక్క సత్సంబంధాల వల్ల వీరి పనులన్నీ కూడా అధికమంచి పూర్తి చేసుకోగలుగుతారు వెళ్తారు ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపారస్తుల వారికి మంచి ధనాదాయము లాభం ఉంటుంది భాగస్వాములతో సత్సంబంధాలు ఉంటాయి ఇక కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెలువెరుస్తాయి వీరికి ముఖ్యంగా విద్యార్థులు మెడిసిన్ కోర్సు చేసేవారికి వాళ్ళు ముందంజ వేస్తారు విద్యలో రాణిస్తారు మంచి ర్యాంకులు సంపాదించుకోవడం పీజీ సీట్లు సంపాదించుకోవడం లాంటివి జరుగుతుంది వాణిజ్యవేత్తలకు ఉత్పాదక శక్తి పెరుగుతుంది అలాగే వైద్యులకు శాస్త్ర సాంకేతిక వృత్తిపర వృత్తిరీత్యా మంచి ఆదరణ లభిస్తుంది వారి గుర్తింపు లభిస్తుంది వృత్తిలో రాణిస్తారు విశేష ఆదరణ పొందుతారు ప్రభుత్వాధికారులు తీసుకునే నిర్ణయాలు ప్రజలకు అనుకూలంగా ఉంటాయి వారి రాజకీయ నాయకులు ప్రశంసలు కూడా పొందుతారు వైద్య వృత్తిలో వారికి ప్రభుత్వ గుర్తింపు చేత విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఏర్పడే అవకాశాలున్నాయి ఫైనాన్స్ సంస్థల వాళ్ళకి పాత బాకీలన్నీ వసూలు అయ్యి అధిక లాభాలు వచ్చే వస్తాయి ఈ సంవత్సరము ఫైనాన్స్ రంగ సంస్థల వారికి మంచి లాభాలతో ముందంజ వేస్తారు ఉద్యోగస్తులకు ఆర్థికంగా లోటే ఉండదు ఆరో స్థానము సర్వీస్ స్థానం కాబట్టి ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం చేత ఉద్యోగం చేసేవారికి తృప్తికరంగానే ఉంటుంది వారికి ఉద్యోగంలో వారికి గౌరవ మర్యాదలు బాగానే ఉంటాయి అధికారుల నుంచి రాహు చతుర్థ స్థాన సంచారం కాలం కావున ఆరోగ్యకరమైన అలవాట్లు కట్టుబడి ఉండడం మంచిది అర్ధాష్టమ రాహు కుటుంబ పరగ చికాకులు కారకుడవుతాడు చిత్తభ్రంశం వాతరోగం స్త్రీ మూలశ ధనక్షయం అని శాస్త్రవచనం కాబట్టి బుద్ధి చాంచల్యం ఉంటుంది శుభకార్యాలకు దానాన్ని ఎక్కువగా ఖర్చు పెడతారు సానచలం ఉంటుంది ముఖ్యంగా ఉద్యోగస్తులకి కిరా ఇళ్లల్లో ఉండేవాళ్ళు ఇల్లు మార్పులు చేస్తారు ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు స్థిరాస్తులు అమ్మకాలు కొనుగోళ్లు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా మంచి సమయం కాదు కష్టపడితే కానీ మంచి ఫలితాలు లభించవు విదేశీ విద్యా ఉద్యోగం వంటి వాటికి అవకాశం ఉన్నది కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు పడే అవకాశాలుంటాయి కుటుంబంలో శాంతి తగ్గుతుంది ఈ అర్ధాష్టమ రాహు వల్ల కొంత ఇతరుల చేతిలో మోసపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండి వ్యవహరించడం మంచిది మొత్తం మీద శని భగవాన్ యొక్క అనుగ్రహం చేత కొన్ని గురు రాహుల ప్రతికూల పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అన్ని కష్టాల నుంచి అధిగమిస్తారు శనీశ్వరుడు తృతీయ స్థితి గుర్రాహుల ప్రతికూల వాతావరణం నుండి కాపాడతాడు స్త్రీ బహుకంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది స్థితికృత్ అను శాస్త్రవచవం ప్రకారం వివాహ శుభకార్యాలు చేస్తారు సంతానం సౌఖ్యం ఉంటుంది మానసిక ప్రశాంతత ఉంటుంది మీరు ఏవైతే కార్యాలను తలపెడతారో అవి పూర్తి చేస్తారు కొత్త గృహాలను నిర్మించుకుంటారు ఆరోగ్యం పర్వాలేదని చెప్పవచ్చు గురువు ఏ విధమైన వ్యతిరేక ఫలితాలను ఇస్తారో వాటి నుండి శనిశారు కాపాడుతూ ఉంటాడు ఉద్యోగ వ్యాపారం ఎదురుదలు ఉంటాయి స్థిరమైన ఉద్యోగం పొందుటకు కాంట్రాక్ట్ ఉద్యోగంలో పర్మనెంట్ కొరకు ప్రయత్నం చేస్తే సఫలీకృతులవుతారు ఈ రకంగా ఈ ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం మూల నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం వారు ఈ సంవత్సరము వాళ్ళకి వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి గణపతిని ఆరాధిస్తే వాళ్ళ యొక్క కష్టాల నుంచి బయటపడతారు ముఖ్యంగా బుధవారం రోజు కొబ్బరినతో దీపం పెట్టి గణపతిని ఆరాధించండి గరికతో పూర్వషడవారు సంతాన వృద్ధి చదువులో ముందంజ ఉంటు చేస్తారు ఉత్తరాషాఢ వారికి ధైర్యంతో కార్యాలను సాధిస్తారు ఈ రకంగా అన్ని రకాల మిశ్రమ ఫలితాలు ఈ ధనుసు రాశి వారు అనుభవంలోకి వస్తాయి వీరు ఆరాధించాల్సిన దైవము దుర్గాదేవి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల వీరికి కష్టాలు అర్ధాష్టమే దోషాలు తొలుతాయి ముఖ్యంగా లలిత శాస్త్రం పారాయణం చేసుకుంటే మంచిది లేంచో దుర్గా సత్వ కింద ప్రతిరోజు పారాయణ చేసుకోండి అనుకూల వారాలు ఏంటంటే శని ఆదివార గురువారాలు వీరికి అన్నీ కలిసి వస్తాయి ఈ రకంగా ముఖ్యంగా ధనుసు రాశికి అధిపతి గురువు షష్ట స్థానంలో ఉన్నారు కాబట్టి దక్షిణ ఉత్సవ పారాయణము రావి చెట్టు ప్రయోజనాలు చేసుకోవడము గురువులను ఆరాధించడము తల్లి ముఖ్యంగా ఇంట్లో ఉండే పెద్దవారిని గౌరవించడం వల్ల వీరికి అన్ని శుభ్రతాలు లభిస్తాయి పుత్రులతో విభేదం పెట్టుకోకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేకూర్చితే మీకు ఇబ్బందులు కొంత తగ్గుతాయి ఈ రకంగా రోజినామ సంవత్సరంలో ఫలితాలు ఉంటాయి ఇకపోతే కందాయ పాలను పరిశీలిస్తే ఈ పూర్వచలో ఈ ధనుసు రాశిలో వీరికి మూల పూర్వషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది కాబట్టి మూల వారికి కందాయ ఫలాలు సున్నా ఒకటి నాలుగు వచ్చాయి సున్నా అంటే మొదటి సున్నా వస్తే అనారోగ్యమయమన్నాడు మొదటి నాలుగు నెలలు కొంత అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు మూల నక్షత్రం వారు తర్వాత నాలుగు నెలలు చైత్రం వైశాఖ జ్యేష్ఠం ఆషాఢం శ్రావణం నుంచి శ్రావణం బాద్రఫతం ఆశం కార్తీక నాలుగు నెలలు వీరికి ధనాదాయం బాగా ఉంటుంది అలాగే చివరి నాలుగు నెలలు మార్గశీరం పుష్యం మార్గం పాల్గొన్న నాలుగు నెలలు సమసంఖ్య వచ్చింది కాబట్టి వీరికి శూన్యఫలితం అంటే ధనాదాయము లాభ ఖర్చులు సమానంగా ఉంటాయి కాబట్టి పెద్దగా ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవని చెప్పవచ్చు అలాగే పూర్వషాఢ వారికి మూడు రెండు రెండు వచ్చింది అంటే మూ మొదటి నాలుగు నెలల్లో బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనాదాయం బాగా ఉంటుందని మిగతా ఎనిమిది నెలలు రెండు రెండు వచ్చింది సమసంఖ్య కాబట్టి దాని ధనము ఖర్చులు ఆరోగ్యాలు అనారోగ్యాలు అన్నీ కూడా సమానంగా ఉంటాయని శూన్య ఫలితం ఇస్తుంది కాబట్టి పెద్దగా ఏమి ఉండవని చెప్పవచ్చు అలాగే ఉత్తరాషాడ వారికి ఆరు ఒకటో పాదం వారికి ధనుసు రాశిలో ఆరు సున్నా సున్నా ఆరు మొదటి సంఖ్య సమసంఖ్య వచ్చింది మిగతాయి రెండు సున్నాలు వచ్చాయి కాబట్టి మధ్యస్థున వచ్చింది కాబట్టి దానివల్ల మీకు మానసికమైన లేదా చివరిస్తున్నా మీకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి హాని అంటే ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది వీరు కాబట్టి ఉత్తరాష్ట ఒకటం వారికి కొంత ప్రతికూల పరిస్థితే ఉందని చెప్పవచ్చు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఈ రకంగా కందాయ ఫలాలు ఈ క్రోజరామ సంవత్సరంలో అన్ని ఫలాలు కూడా మిశ్రమంగా ఉంటాయి శని భగవాన్ యొక్క అనుగ్రహం బాగా ఉంది కాబట్టి ఇంకా మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం పూర్తి లభించాలంటే శని స్తోత్రాన్ని పారాయణ చేయడము రుద్రాభిషేకం చేసుకోవడము ఆంజనేయ స్వామికి సంబంధించిన హనుమాన్ చాలిసా పారాయణం శని మంగళ శనివారాలలో చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గ తగ్గ తగ్గుతాయి అలాగే శనివారం రోజు దుర్ముహూర్తంలో శని శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి మీరు తమలపాకులో వెన్నుతో ఆరాధిస్తే అనారోగ్య సమస్యలు శత్రు బాధలు తగ్గుతాయి ఈ రకంగా దక్షిణావృశ స్తోత్ర పారాయణము ప్రతిరోజు దక్షిణావృశ స్తోత్ర పారాయణం చేసుకోవాలి ఈ ధనసు రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఆరింట్లో గురుబలం లేదు కాబట్టి అర్ధాష్టమ రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా సత్వశ్లోకి కానీ లేదా దళిత శాస్త్రం అపారాయణం కానీ ఓం దూమ్ దుర్గ రోగ భయం శమ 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 స్వాహ అనే స్తోత్రాన్ని రోజు ఓ పదకొండు సార్లు జపం చేసుకోవడం లేదా అర్ధకాయం మహావీరం చంద్రామర్త సింకా గర్భ సంభుత్వం త్వం రాహుం ప్రణవామహం అనే స్తోత్రాన్ని రోజు పద్దెనిమిది సార్లు జపం చేసుకోవడం ద్వారా రాహు ప్రదోషాలు అలాగే కర్మస్థానంలో కేతు ఉండడం చేత మీరు చేసే ఉద్యోగం నిర్లక్ష్యంగా ఉంటుంది కాబట్టి గణపతి ఆరాధించడము అన్ని రకాల శుభతాలు వస్తాయి శుభమస్తు మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి థ్యాంక్ యూ